విజయవాడలో ముంపు బాధితులు ఎవరైతే ఉంటారో భారీ ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం వాళ్లకు సంభవిస్తే చాలామంది దాతలు ముందుకొచ్చి వాళ్ళకి ఏదో రూపంలో సహాయం చేశారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. అయితే ఈ ప్రయత్నాలను కూడా కొన్ని రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరులు హైజాక్ చేసి వాటిని కూడా పక్కదావ పట్టించుకుంటూ వాటిని కూడా స్వాహా చేస్తున్నారు అని ఇటువంటి విమర్శలు రావడం, ఆ దిశగా బాధితులు ఎమ్మెల్యే ఆఫీసులో చుట్టుముడుతూ ఉండడం, అక్కడికి వెళ్ళిన మీడియాతో మాట్లాడుతూ కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉండడం అత్యంత బాధాకరం. సాయం చేసే వాళ్ళ సాయాన్ని కూడా బాధితులకు అందనీయకుండా అడ్డుకుంటే నెక్స్ట్ ఎవరైనా సాయం చేయాలన్నా కూడా ముందుకు రారు. ఇది చాలా ప్రమాదకరం. తాజాగా చూడండి, రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో ఇదే రిపీట్ అవుతూ ఉంది. తాజాగా కూడా ఎమ్మెల్యే బోండా ఉమా గారి ఆఫీస్ని వరద బాధితులు చుట్టుముట్టారు. వాళ్ళు చెబుతున్న వివరాల ప్రకారం క్లియర్ కట్గా ఎవరైతే దాతలు సాయం చేసే ముందుకు వస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు మేము పంపిణీ చేద్దాం, మా దగ్గర లిస్ట్ ఉంది అని చెప్పి అవి తీసుకుంటున్నారట. తీసుకొని తెలుగు ఎమ్మెల్యే ఆఫీస్కి తరలిస్తున్నారట. తరలించేసి అక్కడ ఏం చేస్తున్నారు, వాటికి పచ్చ కవర్లు అంటే తెలుగుదేశం పార్టీ కవర్లు చుడుతున్నారట. అంటే వీళ్ళే ఇస్తున్నారు కవర్లు చుట్టి తర్వాత ఏం చేస్తున్నారు, టోకెన్లు ఇస్తున్నారట. ఒక దగ్గర టోకెన్లు, ఆ టోకెన్ పట్టుకొని ఇంకో దగ్గరికి వెళ్ళాలట. అక్కడ ఏవో పంపిణీ చేస్తూ ఉన్నారట. అవి కూడా కొందరికి ఆ టోకెన్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే అని. అవి కూడా అన్ని పంపిణీ చేయట్లేదని, కొందరికి టోకెన్లు ఇచ్చిన తర్వాత కూడా రోజు రోజు తిప్పుకొని ఏమి ఇవ్వకుండా పంపించేస్తున్నారు అని. ఇంకా ఇంకో దారుణం ఏంటంటే ఒక మహిళ మాట్లాడుతూ ఉంది, రోజు వస్తున్నాం తిరుగుతున్నాం వస్తున్నాం తిరుగుతున్నాం, మేము గట్టిగా నిలదీసేసరికి ఈ వరదల్లో కొట్టుకొని వచ్చిండేటివి చినిగిపోయిన బట్టలు, రోడ్డు పక్కన ఉంటాయి చినిగిపోయిన బట్టలు, అట్లాంటివి ఇచ్చారు. పోయి చూస్తే అవన్నీ చినిగిపోయి ఉన్నాయి. మళ్ళీ తీసుకొని వచ్చి మాకు ఎవరైతే ఇచ్చారో టీడీపీ నాయకులు వాళ్ళ ముందే వాటిని తగలబెట్టేశాం, ఇంత దారుణంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు అని చాలా మంది మహిళలు అయితే ఎమ్మెల్యే ఆఫీసును చుట్టుముట్టారు. ఇది ఎంత దారుణం చూడండి. దాతలు అందించిన సాయాన్ని కూడా వాళ్ళకి చేర్చనివ్వకుండా మధ్యలో ఇన్ని డ్రామాలు ఆడితే కష్టాల్లో ఉన్న వాళ్ళతో, కన్నీళ్ళతో ఉన్న వాళ్ళతో ఇటువంటి డ్రామాలు ఏందయ్యా? ఇది ఇటువంటి డ్రామాలు ఏంది? వీళ్ళు కాదు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సాయం అందించే దానికి. వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సాయం అందించాలంటే వీళ్ళ సొంత డబ్బులతో అందించుకోవాలి. సాయం ఈ దాతలు ఏమైనా సాయం చేసిన వాళ్ళు చెప్పారా, ఓన్లీ టీడీపీ వాళ్ళకి ఇది ఇవ్వండి, జనసేన వాళ్ళకి ఇది ఇవ్వండి, వైసీపీ వాళ్ళకి ఇది ఇవ్వండి అని? అట్లా ఎవరు చేయరు కదా.
ఇంకా ఆ స్థాయికి కానీ సమాజం దిగజారిపోతే చేయగలిగింది ఏం లేదు, అది వేరే విషయం లేండి. మరి ఇప్పుడు అవసరమైన వాళ్ళకి సాయం చేయకుండా దాతలు అందించే సాయం నేరుగా బాధితులకు చేరాలి, మధ్యలో వీళ్ళదేంది పెత్తనం? ఏ ఏ ఏం చెప్తాం లేండి దరిద్రాలు రాజ్యం వెళ్తూ ఉంటే.